ఈ ఏడాది 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తాం. సో ఏపీలో రైతులకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. 48 గంటల్లో ధాన్యం డబ్బులు రైతుల ఖాతాలో వేస్తామన్నారు. కాకినాడలో మీటింగ్లో ఈయన మాట్లాడారన్నమాట. గత ఏడాది కంటే 3,500 కోట్లు అదనంగా ఖర్చు చేయబోతున్నట్లు చెప్పారు. అంచనాలకు మించి సో మనకి సూపర్ ఫైన్ రకం ఈ ఏడాది మార్కెట్లోకి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా 40,000 పాఠశాలలో 4,000 వసతి గృహాలకు సన్నబియ్యం సరఫరా చేస్తున్నట్లు ఆయన అయితే తెలిపారనమాట. సో ఏది ఏమైనా రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్తున్నామని, వారికి సంబంధించి డబ్బులు 48 గంటల్లో జమ చేస్తామని, గత ఏడాది కంటే ఈ ఏడాది ధాన్యం కొనుగోలు ఎక్కువగా అయితే చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు తాజా సమాచారం అయితే నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను అనమాట.